సార్ ఇది రోడ్డు రోడ్డు కూడా లేదు సార్. ఇంకా రావడానికి రోడ్డు కూడా ఇబ్బంది
అది ఎనభై గజాలు ఎవరు ఇక్కడ ఎక్కడ అవి ఆ మీకు ఎనభై గజాలు ఉన్నాయి అది బేస్మెంట్ కట్టేది అదేనా?
ఇదే సార్, ఇదే సార్. ఇదే సార్.
అక్కడ బేస్మెంట్ అక్కడ
అప్పట్లో ఐదు హైదరాబాద్ వాళ్ళ బిడ్డలు పనిచేసి స్కూల్ నాకు చేసిన పైసలు తెప్పిస్తే ఆమె మాత్రం ఇస్తుంది.
ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
ఒకటే ఉంటుంది సార్.
మీ బిడ్డలు ఎవరైనా లేరా?
హైదరాబాద్ ఉద్యోగం హైదరాబాద్లో
వాళ్ళు మీరు వారితో పాటు ఉండట్లేరా?
అక్కడ పనికి వెళ్ళింది.
పనికి పోయారు.
పని
మీ జగ ఏదో ఎనభై గజాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అవి?
ఇగో ఇది
ఇదే సార్.
ఇది కట్టి ఉన్నారు ఆల్రెడీ, ఆర్సీసీ లాగా కట్టి బేస్మెంట్ లాగా కట్టినారు. సో మీరు ఇప్పుడు ఇక్కడ ఉంటారా ఆర్ ఎక్కడ మన ఆశ్రమం ఉన్నాయి ఎక్కడ పోతారా? కమ్యూనిటీ సెంటర్స్ ఇది కట్టుకోవడానికి టైం పడుతుంది కదా,
ఇక్కడనే ఉంటా సార్. టైం పడితే మనం ఇక్కడనే ఉంటాం.
ఒక నెల రెండు నెలలు అక్కడ
రెండు నెలలు అయినా కానీ ఇక్కడనే ఈ బీస్మెంట్ దగ్గరనే ఉంటా.
నువ్వు ఇక్కడనే ఉంటావు, ఎక్కడికి పోవు.
ఇక్కడనే ఉంటా, ఇక్కడనే ఉంటా ప్రాబ్లం.
ఓకే, ఇది మొత్తం మీదేనా? ఇది ఈ బేస్మెంట్ కూడా మీదేనా?
ఇది ఇది మా మరిది వాళ్ళు.
మరిది వాళ్ళది, మీది అదే. సో జస్ట్ హౌస్ ఇప్పుడు శాంక్షన్ రావడానికి కొద్దిగా టైం పడుతుంది, పని చేయాలి, మీరు ఉండడానికి ప్రాబ్లం అవుతుంది. మీరు ఎక్కడికి పోతారా? ఎట్లా?
ఎక్కడికి పోను సార్, ఎక్కడికి పోను, ఎక్కడికి పోను.
ఎక్కడికి పోరు. సో పదిహారు వేల ఐదు వందలు గుర్తు పెట్టుకున్నాము కదా, సో అవి వస్తాయి. అది almost sixteen thousand five hundred rupees ఇస్తాము వారికి. జియో రివైజ్ అయింది, ఇంతకుముందు మూడు వేలు. ఓకే, వారు మన ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఇది మీ మంచితనం కోసం.
సార్ సారే ఇస్తున్నారు.
ఓకే, ఇది మేము ఏదో కంప్లీట్ చేపిస్తాము.
నేను ఆమె ప్రాబ్లం ఏంటంటే ఇల్లు కట్టేయాలి సార్.
సి ఇల్లు పర్మనెంట్ కట్టేయడానికి అది స్కీమ్ ఎలాగో వస్తుంది, కానీ
అదే చేయండి
వాళ్ళ తరఫున అది
ఇలాగా చేస్తే ఇప్పుడు ఇంకా రాస్తారు ఇప్పుడు.
ఎంత ఎంత సార్ ఎంత సార్?
రాసుడు వాస్తవం ఉంది కాబట్టి చేస్తున్నాం.
No, it is okay,
అయితే మేము మొన్న వస్తుంది.
వాస్తవం ఇది కాబట్టి.
మీకు ఇప్పిస్తాము, దాంట్లో ఏం బాధ లేదు. కానీ నేను అది ప్రొవిజన్స్ కూడా చూస్తాను. ఇది టెంపరీగా చేస్తే మరి అది రాకపోతే అయితే ఇంకా నష్టం అయినట్టే అవుతుంది, అది చూస్తాము.
అయితే
కానీ మీన్ వైల్గా ఉంటే మన దగ్గర ఇల్లులు ఉన్నాయి అంటే కమ్యూనిటీ సెంటర్ అంటాము, దాంట్లో పోతారా మీరు?
ఏం పోను సార్, పోను, ఇక్కడనే ఉంటా సార్.
పోను, ఇక్కడనే ఉంటారు. మీ ఒక్కనే కదా? మీ ఒక్కనే మీరు ఒక్కనేగానే ఉంటారా?